సో ఇదంతా నాగలోకం, వీళ్ళంతా నాగకన్యలు, మధ్యలో చేపలు కూడా ఉన్నాయి. నాగలోకం అంటే నిజంగా నాగలోకం లెక్కనే సెట్ చేసేసిండ్రు మొత్తం అంతా. ఇక్కడ కిందికి వెళ్ళి అయితే స్పీకర్లకి వెళ్ళి సౌండ్ బుస్స బుస్సమని వస్తున్నాయి. నిజంగా పాము వచ్చినా కూడా తెలిసేటట్లేదు మాకు. చిన్నపిల్లల్ని మీరు తీసుకొని వస్తే చిన్నపిల్లలు అయితే కింద మాత్రం నిలబడరు. వాళ్ళు సంకనన్న ఎక్కుతారు, లేకపోతే నెత్తి మీద నెక్కి కూర్చుంటారు తప్ప కానీ కింద మాత్రం అస్సలే నిలబడరు ఈ సప్పుడుకు. ఎటు చూసిన పాములు అవే అయితే కనబడుతున్నాయి. నిజంగా పాము వచ్చి దీన్ని చుట్టుకున్నా కూడా మనకు అసలు ఏర్పడది, గట్లున్నది పరిస్థితి ఈడ. ఎందుకంటే లైటింగ్ మొత్తం అంతా డిమ్ ఉన్నది. అసలు నిజం పాము ఏదో ఒరిజినల్ డమ్మీ పాము ఏదో అసలు ఏం తెలియదు అనమాట.